మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. అందుకే కృషి వెంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు. అడుగు అతడే వాల్మీకి, బ్రతుకులేక అతనికి అతి భయంకరుడు యమకింకరుడు అడవి జంతువుల పాలటి. అడుగు అతడే వాల్మీకి. పాల పిట్టల జంట వలపు తేనెల పంట పండించుకొని పరవశించిపోయే వేళ ఆ పక్షుల జంటకు గురి పెట్టాడు, ఒక పక్షిని నేల కూల్చాడు. జంట బాసిన పక్షి కంట పొంగెను గంగ, తమ కంటిలో పొంగ మనసు కరగంగ. ఆ శోకంలో ఒక శ్లోకం కలిగి ఆ చీకటి ఎదలో దీపం వెలిగే. కడకు బోయగా అవతరించిన కవిగా అతడు అవతరించిన మనిషి అతనిలో మేల్కొన్నాడు, కడకు మహర్షి అయినాడు. నవరత భరితం రాముని చరితం జగతికి అతడు పంచి అమృతం. ఆ వాల్మీకి మనవాడు మనలోనే ఉన్నాడు, అక్షరమై మనసు వెలిగితే మనలోనే ఉంటాడు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు. ఏకలవ్యుడంటేనే ఎదురులేని బాణం, తిరుగులేని దీక్షకు అతడే ప్రాణం. కులం తక్కవని విద్య నేర్పని గురువు బొమ్మగా వెదిగాడు, బొమ్మ గురువుగా చేసుకుని బాణ విద్యలో వెదిగాడు. హుటాహుటిని తటాలమని తరలి వచ్చి పక్షపాత బుద్ధితో దక్షిణ ఇమ్మన్నాడు. ఎదుట నిలిసిన ఏకలవ్యుడు ఏమివ్వగలవాడనని ఏకలవ్యుడు బొటన వేలి మణి అపటి ఆ ద్రోణుడు, వల్లెమ కృష్ణుడు, చెల్లె ద్రోణుడు ముడుపు. ఎదుకలవాడు అయితేనేమి గురి కలవాడే మునగాడు. ఏలు ఇచ్చి తన విల్లును విడిసి వేలుపుగా విలవెరిగాడు. అందుకే కృషి ఉంటే మనసులు రుసులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు. శబరి ఇంతకాలము వేసినది ఈ పిలుపు కేశబడి, ఆశ తడబడి అడుగు తడబడి రామ పాదము తల్లడిల్లే. వంగిపోయిన నడుముతో నగుమోము చూడగలేగప్పుడు కనులు నింగిడి ఆ రామ పాదము కడిగి నడిసెబరే, పదముల ఒరిగి నడిసెబరే. ప్రేమ మీరగ రాముడప్పుడు శబరి తల్లి కనులు తుడిసి కోరి కోరి శబరి కొరికిన జోర పండ్లను ఆరగించే. ఆమె అంగిలి గంగ కన్నా మిన్నగా భావించిన రఘురాముడెంతటి ధన్యుడో, ఆ శబరి వెంతటి పుణ్యము. ఆమె ఎవ్వరో కాదు సుమా, ఆడబడుసు మన జాతికి జాతి రత్నముల ఎందరెందరో మనలో కలరు ఈనాటికి. జరిగిన కథలు పెరిగిన కథలు అఖిల భారతికి ఆరతులు. నాగరికతలో రాముని చరితలో మనమే మనకు సారసులం. అందుకే కృషి ఉంటే మనసులు రుసులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు.